ఈరోజు అన్నయ్య స్వాములు అయ్యప్ప మాల వేసుకున్నారన్నాను కదా, వాళ్ళు పొద్దుటే కార్తీక పౌర్ణమనే మరి పొద్దుటే చక్కగా అభిషేకం చక్కగా చేసుకున్నారు నలుగురు కలిసి. అంటే ఒక గురువు ఉంటారు, ఆ గురువు దగ్గర ముగ్గురు ముగ్గురు అన్నట్టు. ఆ రామకృష్ణ అన్నయ్య స్వామి అని ఆయన ముగ్గురు, ఈయన ముగ్గురు, వాళ్ళిద్దరు మా అన్నయ్య, మా మావయ్య గారు అబ్బాయి, నెక్స్ట్ మా తమ్ముడు అవుతాడు తను. ముగ్గురు కూడా చక్కగా చేసుకున్నారు. ఇప్పుడే వీడియో పెట్టారు చూడండి, చాలా భక్తిగా చేసుకున్నారు అభిషేకం అన్నీ. ఇక్కడేమో నిన్న నిన్న చిన్న తిరుపతి వెళ్ళారు. చిన్న తిరుపతి వెళ్ళిన ఫొటోస్ ఇవి చూడండి. రాజగోపురం అన్ని భక్తిగా కనిపిస్తుంది చూడండి. ఇదేమో చిన్న తిరుపతి. అయ్యప్ప స్వామికి అభిషేకం అయితే అద్భుతంగా ఉంది చూడండి. ఆ పాటలు అన్నీ కూడా బాగా పాడుతున్నారు, విందాము. కార్తీక పౌర్ణమి సందర్భంగా అన్నమాట ఇదంతా కూడా అనుకుంటున్నాను నేనైతే. కా పొద్దుటే పంపించారు అన్నయ్య స్వామి. ఓం స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, అయ్యప్ప అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. స్టార్ట్ అవుతుంది ఇంకా విందాం. కానీ మళ్ళీ నలభై ఒక్క రోజులు చాలా గొంతుతోటి చక్క చక్కగా ఉపవాసాలు ఉండి చక్కగా చేసుకుంటున్నారు చూడండి.
స్వామికే అభిషేకం, స్వామికే శుద్ధోదక స్నానం సమర్పయామి. పళ్ళరసం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు ఫలాభిషేకమయ్యా అయ్యప్ప.
పళ్ళరసం తెచ్చామయ్యా. పట్టుకోనా?
ముంచేద్దాం స్వామి.
పళ్ళరసం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పళ్ళాభిషేకమయ్యా అయ్యప్ప. పోయి స్వామి, ఉన్నాయి కదా రెండు మూడు. పళ్ళరసం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పళ్ళాభిషేకమయ్యా అయ్యప్ప. పళ్ళరసం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పళ్ళాభిషేకమయ్యా అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పళ్ళరసం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు రసాభిషేకమయ్యా అయ్యప్ప.
పళ్ళరసం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు
రసాభిషేకమయ్యా అయ్యప్ప.
పళ్ళరసం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు రసాభిషేకమయ్యా అయ్యప్ప.
పళ్ళరసం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు రసాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పళ్ళరసం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు రసాభిషేకమయ్యా అయ్యప్ప.
పళ్ళరసం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు రసాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పళ్ళ రసం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు రసాభిషేకమయ్యా అయ్యప్ప.
పళ్ళ రసం తెచ్చామయ్య అయ్యప్ప, నీకు రసాభిషేకమయ్య అయ్యప్ప.
శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
భగవానే.
శరణమయ్యప్ప.
రక్షకనే.
శరణమయ్యప్ప.
స్వరూపిణే.
శరణమయ్యప్ప.
మాతావే.
శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామికి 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 దర్యాభిషేకం.
దర్యాభిషేకం. దర్యాభిషేకం. దర్యాభిషేకం. స్వామికి దర్యాభిషేకానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. స్వామి చేతుల దర్యాభిషేకానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు ఒక్కో స్వామి ఒక్కో స్వామి చేస్తారు. ఒక తీయండి అభిషేకం మాత్రం ఒక్క నిమిషం మీరు వెళ్ళిపోద్ది దేవుడు పోతుంది.
సరే, అంటే ముందుగా ముందు మూత.
అభిషేకం.
స్వామికి
ముందు ఫోటో తీసి రెండు ఫోటోలు తీయండి. చెరుకు అభిషేకం.
స్వామికి అయ్యప్ప అయ్యప్ప నీకు చక్ర
చక్రగావిడి తెచ్చమయ్యా అయ్యప్ప నీకు చెరుకు అభిషేకం.
అభిషేకం. స్వామికి చెరుకు అభిషేకం.
స్వామికి చెరుకు అభిషేకం.
స్వామికి చెరుకు అభిషేకం.
స్వామికి చెరుకు అభిషేకం.
స్వామికి.
వీడియో తీయండి మాత. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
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 చెరుకు రసం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు చెరుకాభిషేకమయ్యా అయ్యప్ప.
చెరుకు రసం తెచ్చినవయ్యప్ప
నీకు చెరుకాభిషేకమయ్య అయ్యప్ప.
చెరుకు రసం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు చెరుకాభిషేకమయ్యా అయ్యప్ప. చెరుకు రసం తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు చెరుకాభిషేకమయ్యా అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. చక్ర.